పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల అంటేనే గుర్తొచ్చేది అందరికీ వెంకటేశ్వర దర్శనం తర్వాత గుర్తొచ్చేది మహాప్రసాదం తట్టు దర్శనం దొరకపోయినా లడ్డు దుర్తి చాలు వాళ్ళ ఊర్లోకి వెళ్లి భక్తులకు పంచేది ఆనవాయితీగా ఉంటుంది అలాంటి లడ్డులో జగన్మోహన్ రెడ్డి అంటే బ్యాచ్ ప్రకృతి పడి గత ప్రభుత్వంలో మూడు వందల ఇరవై రూపాయలు కల నాసి రకం నెయ్యి వాడి ఆ నెయ్యి ద్వారా అప్పట్లో లడ్డు చెడిపోయేది కానీ రెండు రోజుల పైన ఉండేది కాదు అసలు లడ్డు రుచుండేది కాదు ఏమని విచారిస్తే టీడీడి కొత్త ప్రభుత్వం బాగానే విచారిస్తే ఆ లడ్డులో జంతువుల మాంసపు ఆయలతో చేశారని చెప్పి కూడా ల్యాబ్ రిపోర్ట్ రావడంతో ఆ విషయాన్ని సాక్షాత్వం ఒక ముఖ్యమంత్రి గారు చెప్పడంతో మొత్తం దేశం రాష్ట్రం ప్రజలందరూ కూడా హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా అందరూ ఒక్కసారిగా అందరూ అన్ని మతాలను ఉలిక్కి పడ్డారు ఎందుకంటే గతంలో రథాలు కాచేశారు గుళ్ళ దేవులు చేశారు గుళ్ళల్లో అప్రమత్తం చేశారు సాక్షాత్వం తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్ర పుణ్యతి వెంకటేశ్వర స్వామి ప్రసాదం ఈ లడ్డు వడ ఇంకా అనేక ప్రసాదాల్లో కూడా అలాంటి నెయ్యి వినియోగించినట్టు ఎంత బాధాకరించండి గత ప్రభుత్వంలోనే రెండో మేటి ఒక బోర్డు మెంబర్ కూడా వ్యతిరేకించారు టీటీడీ వెంకటేశ్వర స్వామి దగ్గర మాత్రం మంచి గీ వాడదాం దేశీయ వాడదాం అని చెప్పినా కూడా ఈ ధర్మారెడ్డి రవి సుబ్బారెడ్డి కర్మాకర్ రెడ్డి పట్టించుకోకుండా వాళ్ళు మేము చెప్పిందే చేయాలి ఎందుకంటే అక్కడ ఉన్న అధికారులు అందరూ కూడా వేరే మతస్తులు ఆ విషయం గతంలో కూడా చెప్పాం వీళ్ళు హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అంటే కూడా అప్పుడు ప్రభుత్వం పట్టించుకోలేదు ఇప్పుడు విజిల్స్ అక్రీ జరుగుతోంది మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టి అరెస్ట్ చేయాలి ఆయనతో పాటు టీటీడీ రెండు ఇద్దరు ఇద్దరు చైర్మన్ ని ధర్మారెడ్డి ఈవోను కూడా అరెస్ట్ చేయాలి ఎందుకంటే అప్పుడే నిజమైన భక్తులు సంతోషం కలుగుతుంది అరెస్ట్ చేయకపోతే నెలకొల్గా కుట్ర జరిగి భావిస్తారు అరెస్ట్ చేసే వరకు జనసేన పార్టీ పోరాడుతూనే ఉంటుంది